శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మరి మే ఒకటో తారీఖున పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి. మీకు తెలుసు కదా, ప్రతి రాశికి ఒక పుష్కరం అనేది స్టార్ట్ అవుతుంది. గత సంవత్సరంలో మేషరాశిలో మనకు గంగా నది పుష్కరాలు మొదలై ఇప్పుడు మనకు నర్మదా నది మొదలవుతుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ పుష్కర స్నానం ఆచరించి చక్కగా పద్దెనిమిది బీజాక్షరాలు కలుపుకొని రావాలి. మీరు వెళ్తానంటే నేను ఆ బీజాక్షరాలు పంపిస్తానండి. మీరు వెళ్ళలేని పక్షంలో ఉంటే నేనే ఆ బీజాక్షరాలు కలిపి ఆ గంగాజలం అనేది కూడా మీకు పంపిస్తాను. ఇవి ఎవరికి ఎక్కువగా ఉపయోగపడుతుంటే పితృశాపాలు, పితృకర్మలు, బాలారిష్టాలు, నాగసర్పదోషము, కాలసర్పదోషము, సర్పశాపము, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ లేని వారికి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి వీలైతే ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.